రెండు వేల ఇరవై ఆరు మాఘమాసం. దక్షిణాయనంలో కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో ఉత్తరాయణంలో మాఘమాసం అంత ప్రాముఖ్యమైన మాసం. ఈ మాసంలో పుణ్యనది స్నానం, జపం, పురాణ పఠనం, హోమం లాంటివి చేస్తారు. మనకి ఈ మాఘ మాఘమాసంలోనే చాలా ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. మాఘమాసం ప్రారంభం తేదీ జనవరి పంతొమ్మిదో తేదీ మాఘశుద్ధ పాడ్యమి సోమవారం రోజున ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి పదిహేడు మంగళవారం మాఘ బహుళ అమావాస్యతో పూర్తవుతుందండి. మనకి ఈ మాసంలోనే జనవరి ఇరవై జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున శ్రీ పంచమి, వసంత పంచమి, చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తారండి. ఆదివారం జనవరి జనవరి ఇరవై ఐదు మాఘశుక్ల సప్తమి, రథసప్తమి, సూర్య భగవానుని పూజిస్తారు. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని ఆరాధన చేస్తారు. సోమవారం ఇరవై ఆరవ తేదీ భీష్మాష్టమి, గురువారం ఇరవై తొమ్మిదవ తేదీ భీష్మ ఏకాదశి, భీష్మ పితామహుడు మోక్షం పొందిన రోజు. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి పదమూడు శుక్రవారం రోజున మాఘ బహుళ ఏకాదశి ఆదివారం రోజు వచ్చిందండి. లింగోద్భవం మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తేదీన వచ్చిందండి. శివారాధన ఎక్కువగా చేస్తారు. ఉపవాసం ఉపవాసం ఉంటారు, జాగరణ చేస్తారు. ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రోజున మాఘమాసంలో బహుళ అమావాస్య పదిహేడవ తేదీతో మంగళవారం రోజుతో మనకు మాఘమాసం పూర్తవుతుందండి. మాఘమాసం ఉత్తరాయణ కాలంలో సూర్యుడు ఉత్తర దిక్కు వాలుండడం వల్ల సూర్యకాంతి ఎక్కువగా